ఐదు కోట్లు అవుతుంది మిషన్ కూడా అంటే యాభై లక్షలు వస్తుంది సో ల్యాండ్ కి ల్యాండ్ అంటే అంత పెట్టి ఇండస్ట్రీ పెట్టి నడిపాలంటే ఎంతో ఇబ్బంది అవుతుంది ల్యాండ్ అందుబాటులో ఉంటే ఇండస్ట్రీ పెట్టడానికి ముందు రావచ్చు లేకుంటే ఇండస్ట్రీ నడిపడం చాలా కష్టం అవుతుంది బయటికి వెళ్ళిపోమంటారు ఓటర్ ఓవర్ అవుతారా అక్కడైతే లేబర్ రాదు ప్రస్తుతం ఉన్న ఏరియా లేబర్ తోడడం కష్టం ఉంది బయటికి వెళ్ళి కంపెనీ నడిపించాలి లేబర్ కావాలంటే అందరు లేబర్ కి ఐమాక్స్ కావాలి బర్గర్ కావాలి పిజ్జా కావాలి అక్కడ వచ్చి పనిచేసే వాళ్ళు లేదు కాబట్టి ల్యాండ్ అనేది అందుబాటులో ఉండాలి ల్యాండ్ కాస్ట్లీ నడిపించాలంటే ఓన్లీ రిచ్ నడిపించాలి అందరూ టూర్ నడి ఇండస్ట్రీ పిల్ల ఇండస్ట్రీ పెట్టాలంటే నడిపించడం చాలా కష్టం సో పేదవాళ్ళు కానీ మిడిల్ క్లాస్ కానీ ఇండస్ట్రీ నడిపిలే కొంత పరిస్థితి వచ్చింది ఓన్లీ రిచ్ అంటే ఐదు కోట్లు పది కోట్లు ల్యాండ్ కొని వాళ్ళు ఇండస్ట్రీ పెట్టాలంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారు పది కోట్లు పెట్టి ల్యాండ్ నేను నా దానిగా నీకు వస్తుందా అంటున్నారు సో మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలంటే ల్యాండ్ అందుబాటులో ఉండాలి మోడీ గవర్నమెంట్ వచ్చినాక ల్యాండ్ ఎలా అవైలబుల్ అవ్వాలి ఆ ల్యాండ్ స్టేట్ గవర్నమెంట్ చేసి వాళ్ళే ఇచ్చుకోవాలి ల్యాండ్ అదే అదే నా జీవో తీసుకెళ్తే కంపెనీ నడిచే పరిస్థితి ఉంటుంది అప్పుడు అనేది సక్సెస్ ఉంటుంది బయట వాళ్ళు వస్తారు వాళ్ళు రెడ్ కార్డ్ పెట్టిస్తారు వాళ్ళు వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇస్తారు ఆటోర్ ఉంటుంది నాన్ ఆటోవైజ్ఈ వాళ్ళమే వైకోస్ ఇండస్ట్రీస్ వాళ్ళమే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇస్తాము మాకే కష్టం ఉంది సబ్సిడీస్ మాత్రం లాస్ట్ పది మాకు సబ్సిడీస్ రాలేదు అసలు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వలేదు ఈ గవర్నమెంట్ వచ్చి కూడా ఆర్నీడ్ అవుతుంది మళ్ళీ ఒక ఫైల్ కూడా మూవ్ అవ్వలేదు దీని మీద మన సెంట్రల్ గవర్నమెంట్ కంపల్సరీ వచ్చిన మోడీ గారు స్టేట్ గవర్నమెంట్స్ కంపల్సరీ ఇన్సిస్ట్ చేయాలి బి ఆల్మోస్ట్ ఆఫ్టర్ ఫార్మర్స్ మేమే అండి ఫార్మర్స్ వాళ్ళు మేము కూడా కూడా చూస్తారు సొసైటీ చేసుకునే పరిస్థితి మేము కూడా వస్తుంది మా దగ్గర కూడా వస్తుంది ఆ పరిస్థితి రాకుండా ముందే చూడాలి మాకు కొద్ది సబ్సిడీ మేము లైఫ్ లాంగ్ ఏమనట్లేదు ఓన్లీ ఫైవ్ ఇయర్ చదువుతాము అది కూడా రావట్లేదు ఆ సబ్సిడీస్ గవర్నమెంట్ సెంట్రల్ ప్రెజర్స్ చేయాలి వాళ్ళు జిఎస్టీ ఎలామినేట్ పని చేసేటప్పుడు ఈ ప్రస్తుతం ఈ మనీ మనీట్ చేసి ఇవ్వాలంటే అది ఏదైనా పైకి వెళ్ళి తీసుకురావాలి అప్పుడే మా పై సబ్సిడీస్ వస్తాయి లేకుంటే వాళ్ళు పంచుకుంటూ వెళ్ళిపోతున్నారు మాకు ఏమి రావట్లేదు వస్తున్నాయి ప్రయారిటీ వాళ్ళకే వస్తున్నాయి సబ్సిడీస్ వస్తున్నాయి ప్రయారిటీ వాళ్ళకే వస్తున్నాయి అలా ఉండకూడదు సీరియల్ వైజే రావాలి దట్ ఈస్ మై రిక్వెస్ట్ సార్ టైం లేదు నేను టైం ముందు సెవెంటీ డేస్కి తిరుగుతున్నా నిరంతరంగా ఎంత తిరిగినా ఒక పది పైసల మంది కూడా రాలే ఇంకా తొంభై శాతం అట్లే ఉంది మా దగ్గర అంటే సాధ్యం కావట్లేదు ఇంతమందు ప్రవీణ్ రెడ్డి గారు చెప్పినట్టుగా సాయి కిషోర్ గారు చెప్పినట్టుగా ఐదు సంవత్సరాలు నేను ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు ఈ ఇండస్ట్రీసు ఇండస్ట్రీస్కి ఇచ్చే ఇన్సెంటివ్స్ మేజర్ ఇండస్ట్రీస్ వాడికి ఇచ్చే ఇన్సెంటివ్స్ ఇవన్నీటి పట్ల ఐదు చర్చించి చర్చించున్న కాబట్టి నేను ఆ లోతులోకి పోను కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మనమే ఇన్వెస్ట్ చేసుకోవాలి మనమే కష్టపడదు తప్ప మనకు పెద్ద సపోర్ట్ ఉండదు అదే మేజర్ ఇండస్ట్రీస్ రెండు వందల కోట్ల పైబడి ఇండస్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పి యాక్చువల్ ఇన్వెస్ట్మెంట్ వంద కోట్ల కూడా ఉండదు లెక్కలలో కాగితాల్లో మాత్రమే రెండు వందల కోట్లు ఉంటుంది రెండు వందల కోట్లు ఇన్వెస్ట్ చేసి నాలుగు వందల కోట్ల సబ్సిడీ అనే ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి ట్యాక్స్ ఎగ్జిబిషన్స్ కావచ్చు ల్యాండ్ కొనుగోలు రాయితీలు కావచ్చు కొన్నప్పుడు స్టాంప్ డ్యూటీలో రైతులు కావచ్చు ఎలక్ట్రిసిటీ సబ్సిడీస్ కావచ్చు ఇట్లా అనేక రకాల ఇన్సెంటివ్స్ తోటి నాకే ఆశ్చర్యం అనిపించేది మీరు పెట్టేది పెడతా అని చెప్తుంది రెండు వందల కోట్లు యాక్చువల్ ఇన్వెస్ట్మెంట్ వంద కోట్లు కానీ సబ్సిడీ అడుగుతున్నది నాలుగు వందల కోట్లు మరి చిన్న చిన్నకు ఏమి కదా కానీ కూడా అప్పుడప్పుడు జరుగుతుండేది నానటువంటి సరే అదొక పాలసీ రెండవది ఏంటంటే ఆ ఇచ్చే ఇన్సెంటివ్స్ కూడా ఇస్తలేదు మీరు ప్రయారిటీ అంటున్నారు ప్రయారిటీ కాదు అది పైసలు ఇచ్చిన వాడికి ఇస్తాను డబ్బులు ఇచ్చిన వాడికి ఇస్తాను డబ్బులు ఇచ్చిన ఇస్తలేరు రీచ్ ఉన్న వాళ్ళకి ఇస్తాను రీచ్ వాళ్ళకి ఇస్తలేరు అంత అన్యాయం ఉన్నది మేము సరే అప్పుడు మేము ఉన్నప్పుడేమో ఉన్నప్పుడు తప్పకుండా ఇచ్చేది ప్రయారిటీ కానీ ఈ పైరవళ్ళతో సంబంధం లేకుండే కానీ ఇప్పుడేమో ఏ బిల్లు పే చేయాలన్నా కూడా ముందస్తుగా అవన్నీ మాట్లాడుకుంటే తప్ప రాని పరిస్థితి అయితే వచ్చేసింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శంకర్రెడ్డి గారు మా గౌరవ కార్పొరేటర్ శేషాద్రి గారు శేషగిరి గారు శేషాద్రి శేషాద్రి దివాకర్ గారు గిరి గిరివర్ధన్ రెడ్డి గారు శేఖర్ గారు అందరికీ నమస్కారం రెండే రెండు మాటలు చెప్పిపోతాం మోడీ గారికి ఎందుకు ఓటు వేయాలి అది చర్చ జరుగుతాం కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతుందో నేను ఆ లోతులకు పని ఇప్పుడు ఇక్కడ అందరి అభిమానులు ఉంటారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉంటారు బీజేపీ అభిమానులు ఉంటారు బీఆర్ఎస్ అభిమానులు కూడా ఉంటారు ఇంకా దాంట్లో కానీ బుల్డో సిస్టం సిస్టమ్ ఉండద్దు అని ప్రజాస్వామ్యంలో ఎవరి ఆలోచన వాళ్ళు చెప్పుకోవచ్చు కానీ మరీ బుల్డో సిస్టం సిస్టమ్ ఏది పడితేనే మాట్లాడే మాట ఉండకూడదని నేనైతే భావిస్తా ఇవాళ రెండవది ఏంటంటే ఏది పడితేనే హామీ ఇవ్వడం కూడా మంచిది కాదు మనకు ఒక సిస్టమ్ ఉంటుంది ఆఫ్టర్ ఆల్ ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు ఒక ముఖ్యమంత్రిగా గవర్నమెంట్ నడపమని చెప్పి ఒక ప్రధానమంత్రిగా గవర్నమెంట్ నడపమని చెప్పి అధికారం ఇస్తే తాత జాగీర్ లాగా ఏది పడుతుంది నాకు ప్రజలు అధికారం ఇచ్చిండ్రు నేను ఏ నిర్ణయం తీసుకున్నా అనే భావన తప్పైతుంది ఈ మధ్య కాలంలో చర్చ ఏంటంటే నేనేమో ఎన్నికల ముందు నుంచి మాట్లాడుతున్నా హరీష్ రావు గారేమో మొన్న మాట్లాడుతున్నాడు ఒకటే దాని మీద ఛాలెంజ్ చేసినట్టుంది రెండు లక్షల రూపాయల రుణాపి కనుక అమలు చేస్తే నేను శాశ్వతంగా రాజకీయాలు తప్పుకుంటా అని చెప్పి వారు చెప్పిండు ఎన్నికల ముందేమో ఈ హామీలు అమలయ్యేటట్టు కాదు మాకే మతిపోయింది అసలు మాకు అర్థమైతే లేదు మా మెదళ్ళకి అర్థమైతే లేదు మరి వాళ్ళకేమైనా సీక్రెట్గా వాళ్ళకి తెలిస్తే మాకు ఎడ్యుకేట్ చేస్తే మేము అర్థం అని చెప్పినాం ఎన్ని హామీలు ఇచ్చిండో ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు నాలుగు వందల ఇరవై రకాల పనులకు హామీలు ఇచ్చాడు ఒకవైపు ఏమో మీరేమో ఐదేళ్ళు అవుతుంది పదేళ్ళు అవుతుంది ఇన్సెంటివ్స్ అని చెప్పి మీరు అనుకుంటుంటే ఇక్కడ సంపద అని చెప్పిన పాత ముఖ్యమంత్రి గారు ఇవాళ మేము ఇచ్చి తీరుతామని చెప్పి దేవునిగా ప్రమాణం చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు చూస్తుంటే అంటే పొలిటికల్ లీడర్ల పట్ల ఎంత చిలకన భావం ఏర్పడుతో మీకు అర్థం కావాలి నాకు తెలిసి వాళ్ళు ఇచ్చిన హామీలు కనుక అమలు చేయాలంటే రెండు లక్షల కోట్ల రూపాయలు కావాలి ఒకసారి టూ థౌజండ్ ఎయిటీన్లో ఎన్నికలు పోయే ముందు కేసీఆర్ గారు ఒక మాట్లాడి ఏమేమి నువ్వు ఆర్థిక మంత్రి అవుతుంది మరి ఎన్నికల పోవాడుతుంది కాంగ్రెస్ పార్టీ మన టూ లాక్ రూపీస్ లోన్ వ్యవర్ అంటుంది అంటే వాళ్ళు వచ్చేది లేదు ఇచ్చేది లేదు సార్ వాళ్ళతో మీరెందుకు పోల్చుకుంటారు మనం మాత్రం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఒక సంవత్సరంలో ఖర్చు పెట్టేటువంటి స్కోప్ అయితే లేదు హైన్ టూమ్ అవుతున్నాం మనం ఏ పూట అప్పుడే నడుపుతూ ఉన్నాం అప్పుడప్పుడు కొంచెం అక్కడిక్కడ సర్దుతూ ఉన్నాం మనం ఎక్కువ తక్కువ ఇయ్యకండి సార్ ఎందుకంటే ఇవ్వాలంటే దానికైనా ప్రత్యామ్నాయం మీరు చూడాలి కేవలం భూముల అమ్మతనే పైసలు వస్తున్నటువంటి కాన్సెప్ట్ తప్పని అప్పుడు నేను చెప్పినా చెప్పిన లేదు లేదు మరి వాళ్ళు ఎట్టిస్తా ఉంటుంటే వాళ్ళు మళ్ళీ చెప్పిన నేను వాళ్ళకి కత్తి కాదు నీ భాషలో కత్తి కాదు నెత్తి కాదు వాళ్ళు ఇస్తారు కానీ మీరెందుకు వచ్చేస్తారంటే ఆయన వన్ ల్యాక్ రూపీస్ లోన్ ఎవరు పెట్టిండు మీకు ఐడియా ఉండాలి ఆయన కూడా చాలా పెట్టాడు అందరూ ఇదొకటి రెండోది నిరుద్యోగ ప్రతి మూడు వేల నూట పదహారు రూపాయలు ఈ రెండు కూడా రెండు ఇవ్వలేకపోయింది అంటే మాట మాట్లాడితే రిచ్ స్టేట్ ఇన్ ఇండియా అని చెప్పి గ్రోత్ రేట్ అధికంగా ఉన్నారని చెప్పి ఇట్లా రకరకాల చెప్పిండ్రు దాని లోతులకు నేను పోను కానీ నాలుగున్నర సంవత్సరాలు గడిచింది నిరుద్యోగ వృద్ధి లేదు కొత్త పెన్షన్ లేవు డబుల్ బెడ్రూమ్ పెద్ద లేవు కేంద్రం ఇచ్చిన ఇల్లు తప్ప తర్వాత ఈ రుణమాఫీ లేదు చివరికి ఊర్లలో పోతే అని చెప్పి ఎందుకంటే ఊర్ల బేస్ కాబట్టి అని చెప్పి మనకున్న రింగు రోడ్డు అమ్ముకుంటూ వచ్చిన పైసలు ఈ హైదరాబాద్ పక్క పెట్టు ఉన్నటువంటి భూములు అమ్ముకుంటూ వచ్చిన పైసలు తీసుకుపోయి కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు తీరలేదు వడ్డీకి సరిపోయింది అసలు తినలేదు ఇవాళ వీళ్ళేమో ఇంకా గంత తురుముఖాన్ అని చెప్పేటువంటి ఆ వ్యక్తి లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి గిరికీలు కొడితే ఈయన ఈయన ఒక్కసారి మంత్రి కాలేదు ఈయన మరి మరి తర్వాత తెలుస్తుంది రెండు లక్షల లక్షల రూపాయల రుణమాఫీ రెండు వేల ఎనిమిది రూపాయలు ప్రతి మైలకి ప్రతి నెల ఇన్సెంటివ్ తర్వాత ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు కూలీ చేసుకుంటే పన్నెండు వేల రూపాయలు పంట పండితే ఐదు వందల రూపాయలు బోనసు ఇవన్నీ కలితే టూ ల్యాక్స్ కోర్స్ ఉండేది రెండు లక్షల కోట్ల రూపాయలు అదనం కావాలి ఒకరు మహిళలకు ఇచ్చేటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ మంతే నలభై వేల కోట్లు అవుతుంది అంటే రెండు లక్షల కోట్లు అవుతుంది రెండు లక్షల కోట్లు రెండు వేల కోట్లు ఇవ్వడానికి అది లేకపోతే అదే కేసీఆర్ గారు గతంలో అసలు జీతాల ఫస్ట్ వీక్ లేని రూల్ ఉందా ఏ రాజ్యాంగం రాసిందే ఇత్తం అని చెప్పి అంటే జీతాలు ఇవ్వలేని పరిస్థితులు కూడా బుకాయించే పరిస్థితి చూసినాం అందువల్ల ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిపోయిందో మనం చూస్తూ ఉన్నాం ఇవాళ వారేమో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారేమో మళ్ళీ నాకు అధికారం ఇవ్వండి ఇస్తే ఇక్కడ కేసీఆర్ బిందెలు ఇస్తారని అనుకున్న ఖాళీకుండలే కుండలు ఇచ్చారు చేతికి ఇచ్చింది కాబట్టి అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వారేమైనా తవ్వి బిందెలు ఇస్తే ఇవన్నీ అమలు చేస్తా అని చెప్పి ఒక మాట మాట్లాడుతున్నాడు ఇవాళ అంటే ఎంత అసంబంధమైనటువంటిదో మీరు అర్థం చేసుకోమని కోరుతున్నా రెండవది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆయనను ఎప్పుడైనా నాకున్న ప్రేమ నాకున్న యాభ నాకున్న ధ్యాస ఇంకొనికుంటుందా అని సరే వారికే ఉండొచ్చు కానీ వారు పాపం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంపీలను పిలిపించుకొని ఢిల్లీలో మనకి సమస్యలు మీరు పెండింగ్ సమస్యలు కొట్టాలని చెప్పింది ఇవాళ ఇక్కడ లేరు అక్కడ క్వశ్చన్ అనేది కాదు అంటే ఇవాళ ఇర్రెలవెంట్ అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఇర్రెలవెంట్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ నో క్వశ్చన్ రెండు వేల యాభై సీట్లు రెండు వందల ఎనభై సీట్లు రావాలి రెండు వందల ఎనభై సీట్లు వస్తే తప్ప ప్రధానమంత్రి గారు అట్లాంటిది రెండు వందల యాభై సీట్లు కూడా పోటీ చేయనటువంటి పార్టీ ఇలాగీ మనం పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉంది ఇరవై ఐదు పోటీ చేస్తే ఒక్క సీట్ కూడా వచ్చే ఆస్కారం లేదు ఈ మాట ఎందుకు చెప్తుంటే పోటీ చేసిన దాంట్లో కూడా నలభై యాభై సీట్లు వచ్చేటువంటి పార్టీ నేను ప్రధానమంత్రి అయితే నేను అక్కడి నుంచి వెళ్ళి తెలంగాణకు ఏదో అన్ని సపోర్ట్ చేస్తా అంటే ఇది అయ్యేది కాదు పోయేది కాదు దయచేసి ఇవాళ దేశం సురక్షితంగా సుభిక్షంగా ప్రపంచ చిత్రపటం మీద తన ఆత్మగౌరవ బావుట నిలుపుకున్న సందర్భం నాకు తెలిసి ఫస్ట్ టైం కావచ్చు మోడీ గారి పిల్లలు ఒకనాడు మనం ఒకనాడు మనం భారత్ అంటే పేద దేశం థర్డ్ వరల్డ్ కంట్రీ మేధావుల భాష థర్డ్ వరల్డ్ కంట్రీ కానీ ఇవాళ ఆ థర్డ్ వరల్డ్ కంట్రీ ప్రపంచ బ్యాంక్ ముందు మోకరిలే దేశం ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ముందు అప్పు తెచ్చుకుంటే నడవని దేశం ఇవాళ బంగారం కుదబెడితే తప్ప జీతాలు ఇవ్వనటువంటి దేశం అని చెప్పే ఈ దేశం ఇవాళ ఎక్కడ ఎక్కడ కూడా ఈ మోకరి పరిస్థితి లేదు నా వరల్డ్ బ్యాంకు లేదు నా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు లేదు మనకు మనంగా ఇవాళ ఎదిగి ఇంత కరోనా కష్టకాలంలో ప్రపంచం అంతా కూడా రెసిషన్ ఉంటే ప్రపంచం అంతా కూడా తిరోగమనం ఉంటే ఇవాళ అంతో ఇంతో అగ్రేనియన్ బేస్డ్ ఎకానమీ కాబట్టి రూరల్ బేస్డ్ ఎకానమీ కాబట్టి సేవింగ్స్ అనేటువంటి మన బ్లడ్నే ఉన్నది కాబట్టి ఇవాళ ఇంత కష్టకాలంలో కూడా మనం కొంత నిలదొక్కుని కొంత గ్రేట్ గ్రోత్ని నమోదు చేసుకొని పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉన్నటువంటి భారత్ ఐదవ ఆర్థిక వ్యవస్థ ఎదిగింది ఇదంతా మీకు తెలుసు మీరు ఇండస్ట్రీస్ కాబట్టి రేపు మోడీ గారు అంటున్నారు ఇవాళ రేపు మళ్ళీ అధికారంగా ఇస్తే మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే నా ఏజెండా అని చెప్పుకుంటాడు ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో నాకంటే ఎక్కువ మీకు తెలుసు నేషనల్ హైవేస్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ టూ థౌసండ్ ఫోర్టీన్ హౌ మెనీ కిలోమీటర్స్ ఆర్ నేషనల్ నేషనల్ హైవేస్ ఫర్ డే నేషనల్ హైవేస్ వాజ్ కన్స్ట్రక్టెడ్ లెవెన్ కిలోమీటర్స్ టుడే థర్టీ సెవెన్ కిలోమీటర్స్ ఫర్ డే నేషనల్ హైవేస్ సెవెంటీ సిక్స్ ఎయిర్పోర్ట్స్ ఎట్ దట్ టైం టుడే వన్ ఫిఫ్టీ త్రీ ఎయిర్పోర్ట్స్ ఇవాళ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అరవై ఏళ్ళల్లో మూడు ఉన్నాయి నెహ్రూ గారు ఒకటిచ్చిండ్రు వాజ్పేయి గారు ఒకటిచ్చిండ్రు మన్మోహన్ సింగ్ గారు ఒకటిస్తే మోడీ గారు పదహారు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ ఇచ్చారు పదహారు అంటే కంపారిజన్ లేదు నక్కకు నాగలోకానికి తేడా ఉన్నది అందువల్ల నేను ఎక్కువ ఆ లోతులోకి పోను దేశంలో ప్రశాంతత దేశంలో టెర్రరిస్టులు లేనటువంటి బాధ లేనటువంటి భయం ఉన్నటువంటి వ్యవస్థను మాత్రమే ఇచ్చాడు మీకు తెలుసు సాయిబాబా మందిర్ గోకుల్ చాట్ నగర్ లుమ్మిరి పార్క్ ఎన్ని చూసినా మనం స్లీపర్ సెల్స్ హైదరాబాద్ అనేటువంటి భావన ఇండస్ట్రీస్కి మెటల్ మెటల్ డిటెక్టర్ పెట్టుకునే పరిస్థితి షాపులకు పోవాలనే మెటల్ డిటెక్టర్ పెట్టుకునే పరిస్థితి సెక్యూరిటీ సిబ్బంది పెంచుకునే పరిస్థితి చాలా ఇవాళ ప్రశాంతంగా బతికేటటువంటి స్థాయికి వచ్చిందంటే అది మోడీ గారి వాళ్ళనే సాధ్యమైన తప్ప ఎవరి వాళ్ళ సాధ్యం కాదు కాబట్టి రేపు ఇప్పుడు యాన్సే మేక్ ఇన్ ఇండియా మేడ్ ఇన్ ఇండియా మేము దాంతో ఒక దాంతో ఏకీభవిస్తాం ఇవాళ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చాలా ఎక్కువ మే ఇవాళ టెక్నాలజీ పెరుగుతున్న క్రమంలో మేజర్ ఇండస్ట్రీస్ అంతా కూడా టెక్నాలజీని ఎక్కువ అడాప్ట్ చేసుకొని ఇవాళ వాళ్ళు లాభాలు గడిస్తుండొచ్చు కానీ చిన్న ఇండస్ట్రీస్ మాత్రం మ్యాన్ పవర్ని సంపూర్ణంగా వాడుకొని ఇవాళ ఉపాధి కల్పిస్తు వాళ్ళు మీరే కాబట్టి మీ డిమాండ్స్ ఏవైతే నాకు అవగా నేను ఐదేళ్ళు దాని మీద ఇండస్ట్రియల్ కమిటీ ఉంటుంది మీకు తెలుసు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఫైనాన్స్ మినిస్టర్ ఉంటా ఇండస్ట్రీస్ మినిస్టర్ నేను ఎలక్ట్రిసిటీ మినిస్టర్ ఉంటాడు కాబట్టి నాకు అన్ని చూసి చూసినా కాబట్టి తప్పకుండా వీటి గురించి మళ్ళీ మాట్లాడతా అని చెప్పి మనం చేస్తూ మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే రెండో రోజులు ఉన్నది ఇక ఇవాళ రేపు ప్రచారం ఎల్లుండేమో మనకు కూడా ప్రచారం కాబట్టి మీకున్నటువంటి రీచ్ మీ ఫ్రెండ్స్ కావచ్చు మీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కావచ్చు మీ రిలేటివ్స్ కావచ్చు రకరకాల పద్ధతులు ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడికక్కడ కొంత కమ్యూనికేట్ చేసి నన్ను నిండు మనసుతో ఆశీర్వదించండి మోడీ గారిని బార్ మోదీ సర్కార్ అంటే నినాదాన్ని సఫలం చేయాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ సెలవు తీసుకున్నా భారత్ మాతాకి జై జై తెలంగాణ